Hello everyone, welcome to our channel. మనకి వినాయక చవితి అయితే వచ్చేస్తుంది కదండి. ఈ వినాయక చవితికి వినాయకుడికి ఎంతో ఇష్టమైన నైవేద్యం మోదకాలు. ఇవి ఈజీగా, సింపుల్గా, గట్టి పడకుండా ఎంతసేపు అయినా సరే మెత్తగా ఉండేలాగా ఎలా చేసుకోవాలో ఇప్పుడైతే చూసేద్దామండి.
మోదకాలకి ముందుగా మనకి కావాల్సిందండి ఒక గ్లాసు బియ్యపిండి అయితే తీసుకోవాలన్నమాట. బియ్యపిండి తీసుకొని ఒక బౌల్లోకి వేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈ బియ్యపిండిలోకి చిటికెడంటే చిటికెడు ఉప్పు అనేది మిక్స్ చేసుకోవాలండి, బాగా పిండిలో కలిసేలాగా. ఈ బియ్య పిండిని అయితే నేను ఇంట్లోనే ప్రిపేర్ చేశానండి. బయట తీసుకొచ్చిన పిండిని కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. ఏ గ్లాస్తో అయితే మనం పిండి తీసుకున్నామో అదే గ్లాస్తో మనము ఇందులో ఒక గ్లాస్ అయితే వాటర్ అయితే వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇలాంటి మిక్చర్తో దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. వాటర్లో పౌడర్ అంతా బాగా మిక్స్ అయిపోయేంత వరకు. బాగా పిండి మిక్స్ అయిపోయింది అనుకున్నప్పుడు ఒక స్పూన్ నెయ్యి ఇందులో వేసుకొని దీన్ని కూడా బాగా మిక్స్ అయ్యేంత వరకు మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు గ్యాస్ పైన ఒక బౌల్ పెట్టుకోవాలండి. మనము బాగా మిక్స్ చేసుకున్న బియ్య పిండి ఈ బౌల్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అనేది మనము గ్యాస్ అనేది ఆన్ చేయాలన్నమాట. ముందే ఆన్ చేయకూడదు. ఇప్పుడు మనకి గ్యాసు సిమ్లోనే ఉండాలండి, హైలో అస్సలు పెట్టుకోకూడదు. సిమ్లో పెట్టుకొని ఒక గరిటెతో బాగా ఈ విధంగా తిప్పుకుంటూ ఉండాలి. ఆపారనుకోండి గడ్డలు కట్టేస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇలాగే తిప్పుతూ ఉండాలన్నమాట. ఒక ఐదు పది నిమిషాలు మనకి పిండి అనేది బాగా ముద్దగా వచ్చేస్తుంది. ఈ విధంగా వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా ముద్దగా వచ్చేసింది అనుకున్నప్పుడు మనము బాగా తిప్పి ఒక దగ్గర పిండి అంతా చేర్చి ఆ మూత అనేది క్లోజ్ చేసి పెట్టేయాలండి. అలాగే ఓపెన్ చేసి పెట్టేశారనుకోండి మనకి పిండి అనేది గట్టి పడిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి క్లోజ్లోనే ఉంచాలి. ఈ విధంగా మనకి పైన పిండి అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు లోపల పిండి కోసము గ్యాస్ పైన ఒక పాత్ర పెట్టుకొని అందులో ఒక స్పూన్ అయితే నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి బాగా కరిగింది అనుకున్నప్పుడు ఒక కప్పు కొబ్బరి తురుముకున్నదైతే వేసుకోవాలండి. తురుముకున్నదైనా సరే, లేకపోతే మనం మిక్సీ అయినా పెట్టేస్తే ఈ విధంగా అయితే మనకి వచ్చేస్తుంది అనమాట. ఈ నెయ్యిలో అయితే దీనిని బాగా వేయించుకోవాలి. ఇది నెయ్యిలో బాగా వేగింది అనుకున్నప్పుడు మనము ఒక కప్పు వరకు ఇందులోకి స్వీట్ అనేది యాడ్ చేయాలండి. లేకపోతే మీ టేస్ట్కి సరిపడా మీరు బెల్లం అనేది యాడ్ చేస్తే సరిపోతుందన్నమాట. బెల్లం యాడ్ చేసుకొని ఇప్పుడు దీనిని బాగా మిక్స్ చేసుకోవాలండి. బెల్లం అనేది కొబ్బరిలోకి బాగా కలిసిపోవాలన్నమాట. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా అయితే బాగా మిక్స్ అయిపోవాలి. ఈ విధంగా మిక్స్ అయిపోయింది అనుకున్నప్పుడు మనము గ్యాస్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనము ఒక అరిటాకును తీసుకొని గ్యాస్ ఆన్ చేసుకొని ఈ విధంగా సెక తగిలేలాగా ఒక రెండు మూడు నిమిషాలు అయితే అనుకోవాలండి. అనుకున్న తర్వాత ఏమో ఈ అరిటాకుకి మనము ఆయిల్ అనేది అప్లై చేయాలి. మీరు అరిటాకు అవైలబుల్గా ఉంటే అరిటాకు పైన అయినా చేసుకోవచ్చండి, లేకపోతే ఈ విధంగా ఉండే ప్లాస్టిక్ కవర్ పైన అయినా చేసుకోవచ్చు. నా దగ్గర చాలా చిన్న అరిటాకు ఉంది, అందుకని చెప్పేసి నేను ఈ విధంగా కవర్ పైన అయితే చేస్తూ ఉన్నాను. కవర్ పైన కూడా ఆయిల్ అనేది అప్లై చేశానండి.
అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము బియ్యం పిండి ఆల్రెడీ కలిపి పెట్టాం కదండి, దాన్ని అయితే తీసుకోవాలి. చేతికి కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసుకొని దీన్ని అయితే తీసుకొని ఈ విధంగా ఉండ అయితే చేసుకోవాలండి. పిండి అయితే చాలా స్మూత్గా ఉందండి. ఎందుకు అంటే మనము బియ్యం పిండి కలిపేటప్పుడే ఒక స్పూను నెయ్యి అనేది వేసాం కదండి, దానివల్ల మనకి చాలా మెత్తగా అనేది వస్తుందన్నమాట పిండి. ఇలాంటి గరిటె అయితే మన ఇంట్లో ఉండనే ఉంటుంది కదండి. వడలెత్తే గరిట, ఇలా చిల్లులు గరిటె అయితే కంపల్సరీ అందరి ఇండ్లలో ఉంటుంది. అలా కవర్ పైన పిండిని అనేది పెట్టేసి ఆ పిండి పైన ఈ గరిటెతో మనం మెల్లగా ప్రెస్ చేసామనుకోండి, మనకి ఈ విధంగా అయితే పల్లచగా పిండి అనేది వస్తుందన్నమాట. కొంతమందికి బిగినర్స్కి స్టార్టింగ్లో రాకపోవచ్చండి. ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగా అయితే వస్తుందన్నమాట. మనకి విరిగిపోను కూడా విరిగిపోవండి, చాలా మంచిగా షేప్ వస్తుంది. గరిటె నుంచి తీసుకున్న తర్వాత మళ్ళీ కవర్ పైన పెట్టుకొని ఊరికే అలా చేత్తో అంటే సరిపోతుందండి, ఎక్కువ ఏమీ శ్రమ అయితే అవసరం లేదనమాట. ఇప్పుడు లోపల పెట్టుకునే కొబ్బరి పిండి మనం రెడీ చేసాం కదండి, దానిని అయితే లోపలైతే పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత ఈ కవర్ని ఈ విధంగా అయితే క్లోజ్ చేసి అలా ప్రెస్ చేస్తే చాలు, మనకి ఈ పిండి అనేది అతుక్కునేస్తుంది. చూస్తున్నారు కదా ఇక్కడ వీడియోలో ఎంత నీట్గా అనేది మనకి వచ్చేసిందో. మీకు పిండి ఎడ్జెస్లో ఎక్కువ అయింది, దాన్ని తీసేయాలి అనుకుంటే ఏదైనా ఇంట్లో ఉండే చిన్న క్యారీ మూతను తీసుకొని ఈ విధంగా అంటే చాలండి, ఎడ్జెస్లో ఉన్న పిండి అంతా మనకి సపరేట్ అయిపోతుంది అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా వీడియోలో, చాలా ఈజీగా ఈ విధంగా చేసేయచ్చు. షేప్ కూడా మనకి చక్కగా ఉంటుందన్నమాట. మరొకటి ఇదే విధంగా మనము ఆ మోదకాలు అనేది చేసుకోవచ్చండి. పిండి అయితే ఫస్ట్ పెట్టుకోవాలి. ఇలాంటిది మన ఇంట్లో స్మాషర్ అనేది ఉంటుంది కదండి, ఆ స్మాషర్తో కూడా మనము ప్రెస్ చేస్తే మనకి చాలా వెడల్పుగా అనేది వచ్చేస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా వీడియోలో, ఇలాంటివన్నీ మనకి బిగినర్స్కి అయితే యూజ్ అవుతుందండి. ఇందాక చేసినట్టే అండి, యథావిధిగా ఇంకా లోపల పూర్ణం పిండి అనేది పెట్టుకొని కవర్ని క్లోజ్ చేస్తే సరిపోతుంది, మనకి మోదకం అనేది రెడీ అయిపోతుంది అనమాట. చాలామంది మోదకాలు ఎలా చేస్తారు ఏంటో మాకు రానే రావు, ఎప్పుడు గట్టిగా వస్తూ ఉంటాయని చాలా భయపడిపోతూ బాధపడిపోతూ ఉంటారండి. ఒకసారి ట్రై చేయండి, ఈ విధంగా చాలా బాగా యూజ్ అవుతుంది. మరొక మోదకం టిప్ అండి, నిమ్మకాయ జ్యూస్ పిండుకునేది ఇలాంటిది అందరి ఇళ్ళల్లో ఉంటుంది కదండి. అక్కడైతే మనము ఆయిల్ అనేది అప్లై చేసేయాలన్నమాట. ఇవి ఇక్కడ నేను ఆయిల్ నా చేతికుందండి, దానిని అయితే అప్లై చేసేస్తున్నాను. మళ్ళీ మనకి ఆయిల్ అప్లై చేయకపోతే అతుక్కుపోయినట్టు వస్తుంది కదండి, అలా రాకుండా ఉండాలి అంటే ఈ విధంగా ఆయిల్ అప్లై చేసేసి లోపల పిండి అనేది పెట్టేసి ఇలా ప్రెస్ చేస్తే చాలండి. మనకి చూడండి మంచి షేప్ అయితే వచ్చిందనమాట. ఆ షేప్ లోపల మనము పిండి పెట్టేసుకుంటే సరిపోతుంది. మనకి ఇంకా మంచి షేప్ రావాలి అనుకుంటే చేత్తో ఈ విధంగా అలా అలా అనుకుంటే సరిపోతుంది. పెద్ద ప్రాసెస్ కూడా కాదండి, బొటన వేలుతో అలా అదిమితే మనకి బాగా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇంకా లోపల పూర్ణం పిండి అనేది పెట్టేసుకొని దీనిని క్లోజ్ చేసేసుకోవడమే అండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు.
పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అంతేకాదండి, వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఈ మోదకాలని ఈ వినాయక చవితికి మీరు చేసి పెట్టండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ వినాయక చవితికి అందరికీ యూజ్ అవుతుందన్నమాట. పైన మనకి షేప్ వచ్చేలాగా ఇలా పైకి అనుకుంటే సరిపోతుందండి, ఎక్కువ కూడా అవసరం లేదనమాట. చూస్తున్నారు కదా వీడియోలో, అలా అలా అంటూ ఉంటేనే మనకి షేప్ అనేది వచ్చేస్తుందన్నమాట. ఇలా షేప్ రావడానికి ఈ మధ్య కొన్ని పరికరాలు అయితే వచ్చాయండి. మన దగ్గర అవన్నీ ఉండవు కదా, అలాంటప్పుడు ఈ విధంగా ట్రై చేసేయండి. ఇప్పుడైతే మనము ఇడ్లీ కుక్కర్లో అరిటాకు వేసుకొని అరిటాకు పైన ఈ విధంగా మోదకాలని స్టీమ్ చేసుకోండి. చాలా చక్కగా ఉడుకుతాయి. ఇలా అన్నీ ఇడ్లీ కుక్కర్లో పెట్టేసుకున్న తర్వాత అండి ఇప్పుడైతే క్లోజ్ చేసేయాలన్నమాట మూత. ఇప్పుడు పది నిమిషాలు ఉడికిపోయాయండి. నేను అన్నీ ఇంకా బయట అయితే తీసేసాను. ఒక చేత్తో అలా అంటూ ఉంటే మెత్తగా వచ్చేస్తున్నాయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటున్నారు ఈ మోదకాలను. మీరు ట్రై చేయండి, ఎంతో బాగా యూజ్ అవుతుందన్నమాట. చూడండి, చాక్తో కట్ చేసి చూపిస్తున్నాను. లోపల మనకి పూర్ణం అనేది ఎంత చక్కగా కనిపిస్తూ ఉందో ఈ విధంగా కట్ చేస్తుంటే. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.